ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు ఏమిటి, ఏ విద్యలు బాగా అనుకూలం, వచ్చే అనారోగ్య సమస్యలు, వృత్తి వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, ప్రేమ వివాహ జీవితం ఎలా ఉంటుంది, అదృష్ట సంఖ్యలు, వారం ఆరాధించవలసిన దైవం ఏమిటి, ఇంకా అనేక విషయాలు విశేషాలు ఈ ఆరుద్ర నక్షత్రానికి సంబంధించిన వారిది చూద్దాం. ఆరుద్ర నక్షత్ర స్వరూపం చూసుకుంటే ఆరుద్ర ప్రవాళమేకం అంటే ఒక తార పగడం ఆకారంలో ఉంటుంది ఆకాశంలో. ఈ నక్షత్రం కషాయవర్ణం, మనుష్య గణానికి చెందింది, వరుణ మండలానికి చెందిందిగా చెప్తారు. ఈ నక్షత్రానికి అధిపతి రాహువు. ఈ నక్షత్రం మిథున రాశిలో ఉంటుంది. ఈ మిథున రాశికి అధిపతి బుధుడు. అందుచేత వీరిపై రాహువు, ఈ బుధుడు యొక్క ప్రభావం ఎక్కువగా వీరిలో చూడొచ్చు. వీరి యొక్క లక్షణాలు, వ్యక్తిత్వం చూసుకుంటే ఈ వీళ్ళని బట్టి, రాహువు బుధుడిని బట్టి అధినాయక గ్రహం రాహువు, జంతు సంకేతం ఆడకొక్క. ఈ నక్షత్రం గుర్తు తల. సాధారణంగా తల మెదడుని, బుద్ధిని, ఆలోచనని, వివేకాన్ని సూచిస్తుంది. ఈ నక్షత్ర జాతులు జాతకులు కూడా చురుకుగా తెలివితేటలు కలిగి ఉంటారు. వీరు కొన్ని పరిమితులకు లోబడి ఉంటారు. తెలివితేటలు అతిగా మారకుండా జాగ్రత్తగా పడా జాగ్రత్త పడాలి వీళ్ళు. దూకుడుకు కళ్ళెం వేసే సరైన వ్యక్తి అంటే ఫ్రెండో, జీవిత భాగస్వామో, ఒక గురువు సహకారం తీసుకోవడం చాలా అవసరం వీళ్ళు. రాహు అంటేనే మొండం లేని తల కలవాడు. వైదిక విషయాలలో చిన్న మెదడును పాము తల అంటారు. దీనికే యోగశాస్త్రంలో అంతశ్చేతనము, సబ్ కాన్షియస్ మైండ్ అని అంటారు. ఈ నక్షత్రం వారికి ప్రాపంచిక విషయాల కంటే పారలౌకిక చింతన మీద దృష్టి ఎక్కువగా ఉంటుంది. వీరికి ఈరోజు వాస్తవంగా అనిపించింది రేపు మాయగా కనిపిస్తుంది. ఇవాళ సత్యం రేపటికి మిథ్య కావచ్చు. అందువల్ల వీరి దృష్టిలో వాస్తవాలు, బంధాలు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. వీరు కల్లో ఉన్నట్లు మిగిలి మిగిలిన వారికి అనిపిస్తుంది, అలా కనపడతారు ఏదో లోకంలో వీరు ఉన్నట్టుగా. ఈ నక్షత్రం మిథున రాశికి సంబంధించి కావడంతో దీని అధిపతి బుధుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. భావావేశాలు, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరి ఆలోచన విధానమే ప్రత్యేకంగా ఉంటుంది. మరో కోణంలో చూస్తే వీరికి ఆలోచనలే తప్ప అనుభూతులు పట్టవు అనే విధంగా ఉంటారు. ఎంతో సన్నిహితులైన వారితోనూ అనుభూతులు పంచుకోరు. ఆరుద్ర అనే మాటకు కన్నీటి చుక్క అనే అర్థం ఉంది. అందుకే వీరికి కనిపించని కన్నీరు, వినిపించని బాధలు ఉంటాయి. ఆరుద్ర వారికి ఆశలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఏదో సాధించాలని, అది కూడా వీలైనంత త్వరగా సాధించాలని, ఎంతో ఎదుగుపోవాలని ఆరాటపడతారు. ఈ కోణంలో వీరు మనసు, మమత, ప్రేమ, ఆదర్శం వంటి విషయాలను పట్టించుకోరు. వీరి ఆశయాలను వ్యతిరేకిస్తే ఎవరితోనైనా తెగదెంపులు చేసుకునే అవకాశం ఉంటుంది. తెగదెంపులు చేసుకుంటారు. అయితే ఎంత చేసినా, ఎంత సాధించినా జీవితంలోనే కాదు, దాంపత్యం, స్నేహం, బంధుత్వం, సోదర సోదరీలు, సంతానం అన్నిటిలోనూ అసంతృప్తి అనేది వీరికి ఉంటుంది. శాస్త్ర నిర్వచనం అనుసరించి ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వారు ఎక్కువ ఆకలి, వేడి శరీరం కలిగి కాంతి కలిగిన వారుగా, బంధుప్రియుడుగా, క్రోధి, కృతజ్ఞుడు, దయావంతుడు అవుతారని మనకి శాస్త్ర నిర్వచనాన్ని బట్టి చెప్పచ్చు. వీరి విద్యలు ఏమి బాగా ఉంటాయి, ఏ చదువులు బాగా అనుకూలం చూసుకుంటే ఆరుద్ర నక్షత్రానికి అధినాయకుడు రాహువు. ఈ కారణంగా ఎలక్ట్రానిక్, టెలికమ్యూనికేషన్లు, సిగ్నలింగు, రేడియాలజీ, రేడియో ఆస్ట్రానమీ వంటి విద్యల్లో నేర్పును సంపాదిస్తారు. అలాగే ఫార్మాలజీ, మందులు, రసాయనాలకు సంబంధించినటువంటి విద్యలు ఏవైతే ఉన్నాయో వీరికి అనుకూలంగా చెప్పవచ్చు. వీరికి ఏ వృత్తి ఉద్యోగ వ్యాపారాలు బాగా అనుకూలంగా ఉంటాయి. రైల్వే, మిలిటరీలోను, సిగ్నలింగ్ వ్యవస్థలోను పూర్తి స్వతంత్ర వృత్తులు వీరికి బాగా రాణింపు ఉద్యోగాలు ఉంటాయి, రాణింపు ఉంటుంది. ఇంకా రచయితలుగా, రిప్రజెంటేటివ్లుగా రాణిస్తారు. వ్యాపారాల విషయానికి వస్తే రేడియో, టీవీలు, మందులు, పుస్తకాల షాపులు వంటి వ్యాపారాలు బాగా అనుకూలంగా ఉంటాయి. ఈ నక్షత్ర జాతకులకు జాతకంలో ఇతర అవయోగాలు పడితే ఇదే రంగంలో తక్కువ స్థాయిలో ఒకరి కింద పనిచేసే అవకాశం ఉంటుంది. ఇక నివాసం ఎటువంటి ప్రదేశాన్ని ఇష్టపడతారు అనుకూలం చూసుకుంటే ఈ నక్షత్రం ప్రత్యేకంగా ఒక స్థానం అన్నది కాకపోవడంతో అన్ని స్థానాల్లోనూ సమానమైన రాణింపు ఉంటుంది. సాధారణంగా వీరు తామున్న ఊళ్ళలో పశ్చిమ దిక్కులోని జల సమృద్ధి సమీప ప్రాంతాలంటే నదులు, రిజర్వాయర్లు, నీళ్ళ ట్యాంకులు మొదలైనవి నివసించడానికి ఇష్టపడతారు. పశ్చిమ దిక్కు వీరికి అనుకూల దిక్కుగా చెప్పవచ్చు. వీరి ఆరోగ్యం వచ్చే అనారోగ్య సమస్యలు చూసుకుంటే ఆరుద్ర నక్షత్రం వారికి ఎక్కువగా పైత్య ఉష్ణ సంబంధ వ్యాధులు ఉంటాయి. మూర్ఛలు, అంతుపట్టని రోగాలు, నాడులకు సంబంధించినవి, ఆస్తమా, న్యూమోనియా, మానసిక వ్యాధులు, పొడిదగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, శరీరంపై పురిపికాయలు, కంతులు, క్యాన్సర్ మొదలైనవి కూడా ఏర్పడే అవకాశం ఉంటాయి. అంటే ఇవి వస్తాయని కాదు, మనకు నడిచే దశా ప్రభావం అనారోగ్యానికి కారణం ఎక్కువగా అవుతుంది. షష్ఠ ఆరో స్థానానికి కానీ, ఎనిమిదో స్థానానికి కానీ, వ్యయ స్థానానికి కానీ సంబంధించినప్పుడు అనారోగ్య పరిస్థితులు ఇవి ఏర్పడే అవకాశం ఉంటుంది. అటువంటి సమయాల్లో జాతక పరిశీలన చేయించుకుని శాంతి ప్రక్రియలు చేసుకోవడం మంచిది. ఈ నక్షత్రంలో మాత్రం అనారోగ్యం ఏర్పడితే ఈ ఆరుద్ర నక్షత్రంలో అది తీవ్రమైనదిగా ఉంటుంది. ఇక స్త్రీల ఫలితం చూసుకుంటే ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వలు అయితే దోషంగా చెప్పబడింది. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటాయి. ఈ నక్షత్రంలో కానీ ప్రథమ రజస్వలు అయితే భువనేశ్వరి శాంతి విధానాన్ని చేసుకోవాలి. ఇక వీరి స్వభావం చూసుకుంటే ఇంతకుముందు మనం చెప్పుకున్న ఫలితాలన్నీ వీరికి కూడా అన్వయిస్తాయి. కొంచెం పొట్టిగా ఉన్న ఆకర్షణీయమైన రూపం ఉంటుంది. కయ్యానికి కాలు దూవుతారు. స్వేచ్ఛగా ఉండడానికి ఇష్టపడతారు. సంఘం కట్టుబాట్లను లెక్క చేయరు. కుటుంబ బాధ్యతలను పెద్దగా తీసుకోరు. కొంచెం వయసు వచ్చేటప్పటికి దైవభక్తి, పుణ్యకార్యాలు ఆచరణ ఇటువంటివి వీరికి ఉంటాయి.
ఇక వీరు ప్రేమ వివాహ జీవితం చూసుకుంటే ఆరుద్ర నక్షత్రానికి జంతు సంకేతం ఆడకుక్క. ప్రతి విషయంలోనూ గోప్యంగానే ఉంటారు. లైంగిక విషయాలలో చురుకుదనాన్ని ప్రదర్శించరు. తొందరపడి ముందు ముందుకు రారు. ఎక్కడ చులకనైపోతామో అనే భయం ఉంటుంది. ఇష్టాన్ని ఆకర్షణను బయటకు ప్రదర్శించిన కోరికలను మాత్రం అదుపులోనే ఉంచుకుంటారు. ప్రేమలో పైన చెప్పుకున్నట్లు ఉండడంతో వీరు ప్రేమను ఆస్వాదించలేరు. అయితే వీరు ప్రేమ వ్యామోహం వీటి పట్ల జాగ్రత్తగా మసులుకోవడం మంచిది. ప్రేమ విషయంలో బానిసలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది వీరిని భవిష్యత్తులో ఆధ్యాత్మికత వైపు మళ్ళిస్తుందని చెప్పవచ్చు. వీరికి ఏ సంవత్సరం అనుకూలంగా ఉంటాయి? పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది, ముప్పై ఆరు, నలభై ఆరు, నలభై తొమ్మిది, యాభై ఐదు, అరవై మూడు. సాధారణంగా ఈ సంవత్సరాలు యోగవంతంగా ఉంటాయి. వీరికి అదృష్ట సంఖ్య, అదృష్ట వారం ఇవి కనుక చూసుకుంటే అదృష్ట సంఖ్యలు ఆరు, నాలుగు, ఐదు, రెండు. వారాలు ఆది, మంగళ, బుధవారాలు. ప్రత్యేకంగా వీరు ఆరాధన చేసుకోవలసినటువంటి దైవం ఈశ్వరుడు, దుర్గాదేవి.